Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దిన కాలపు ఆశీర్వాదపు లేఖనము యిర్మీయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పదిహేడవ వచనం. వారు ఎవరునూ లక్ష్యపెట్టని సియోననియు వెలివేయబడినది అనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యమును కలుగచేసెదను, నేను నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మార్గములో, పరిశుద్ధ మార్గములో నడుస్తున్నటువంటి నిన్ను అనేక మంది స్నేహాన్ని మానివేసి ఉండొచ్చు. బంధువులు, స్నేహితులు అనేక మంది నిన్ను వెలివేసినటువంటి వారుగా, లక్ష్యము అంటే పనికిరాని వారుగా చూసేటువంటి అటువంటి పేరు పెట్టేటువంటి వారు అనేక మంది ఈ లోకములో, ఈ అంత్యకాలములో అనేక మంది ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను వారు లక్ష్య పెట్టరు, నిన్ను వారు ఏదో చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఇక వారు బాగుపడరు, ఇక వారు పైకి రారు, ఇక వారు ఎదుగరు, ఇక వారికి నాశనము తప్పితే ఇక వేరే ఏది లేదు అని కొంతమంది ఆ విధముగా చూస్తూ ఉంటారు, పేర్లు పెడుతూ ఉంటారు. అయితే నీ దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, నేను నీకు ఆరోగ్యమును కలుగ చేసెదను, నేను నీ గాయములు మాన్పెదను. ప్రియ దేవుని బిడ్డలారా, మామూలు శారీరకమైనటువంటి గాయములైతే డాక్టర్లు, ఈ లోకంలో ఉండేటువంటి వైద్యులు మాన్పగలరేమో, కానీ ఆయన చెప్పేటువంటి వాగ్దానం ఏంటి అని అంటే, నీ హృదయాన్ని ఎంతమంది గాయము చేశారో, ఎన్ని గాయాలు చేశారో, అది ప్రేమతో కావచ్చు, నమ్మకంతో కావచ్చు, ఏ పరిస్థితిలో నీ హృదయాన్ని గాయపరిచారో ఆ గాయములన్నీ కూడా నేను మాన్పుతాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఆ మానిపోవాలి అనంటే ఆయన వాక్యం అనేటువంటి మందును, వాక్యం అనేటువంటి మంచి ఔషధమును ప్రతిదినము మీరు వ్రాసుకుంటూ ఉండాలి, వాక్యములో ఉండాలి, ప్రార్థనలో ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడే ఆయన నీ హృదయానికి తగిలిన ప్రతి గాయమును మాన్పి ఆయన బాగు చేస్తారు. నీ హృదయము ఎప్పుడు బాగుపడుతుందో నీ శరీరానికి ఆరోగ్యము కలుగుతుంది. ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయము కృంగిపోతూ ఉంటే నీ శరీరము కూడా కృంగిపోతూ ఉంటుంది. అందుగురించే ప్రభువారు అంటున్నారు, నీ గాయములు నేను మాన్పుతాను. ఇదే యెహోవా వాక్కు, ఇదే దేవుని వాక్కు, బాగు చేసేటువంటి వాక్కు, నిన్ను అభివృద్ధి పరిచేటువంటి వాక్కు, నిన్ను లేవనెత్తేటువంటి వాక్కు, నిన్ను గొప్పగా ఆరోగ్యమునిచ్చి ఆశీర్వదించేటువంటి వాక్కు ఇదే అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది ఏమి అనినా నువ్వు భయపడొద్దు, ధైర్యముగా ఉండు. నీ మట్టుకు నీవైతే పరిశుద్ధముగా పవిత్రముగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ప్రార్థనాపూర్వకముగా తగ్గించుకొని ముందుకు వెళ్ళు. దేవుడు నిన్ను హెచ్చించి ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ ప్రతి గాయాన్ని మాన్పుతాడు, ఆరోగ్యమును ఆయన కలుగు చేస్తాడు. ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళినా నీకు తగ్గడము లేదా? యేసయ్య అనేటువంటి పరమ వైద్యుడి మీద నీ నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచు. తప్పకుండా ఆయన నీకు మంచి ఆరోగ్యమును కలుగు చేసి అనేకులు ఎదుట సాక్షిగా నిన్ను నిలువబెడతాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలను అయ్యా మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నాం. అయ్యా బంధువులు, స్నేహితులు, ప్రాణం అనుకున్నటువంటి వారు కూడా అయ్యా దూరమైపోయారేమో ప్రభువా, వెలివేసినట్లుగా చూస్తున్నారేమో నాయన, అయ్యా లక్ష్యము చేయటము లేదేమో ప్రభువా, మీరే సహాయము చేసి మీ బిడ్డల మీద మీరే లక్ష్యముంచి ఆరోగ్యమును కలుగ చేయుదురుగాక. యేసునామమున ప్రతి గాయమును మాన్పుదురుగాక. మీరే సహాయము చేసి మీ బిడ్డలను ఆశీర్వదించి బలపరచుమని, అయ్యా మీ వాక్కులతో మీ వాగ్దానములతో ఆశీర్వదించమని, అయ్యా ఇదిగో వారి హృదయములో శరీరములో ఉన్న ప్రతి నాయన తండ్రి బాధను తొలగించి ఆరోగ్యముతో, సంతోషముతో, సమాధానముతో, సమృద్ధితో నింపమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసయ్య నామమున వందనములు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరత ఏదైనా కూడా నాకు తెలియపరచండి. తప్పకుండా నేనే స్వయముగా మీతోటే మాట్లాడి మీకు స్వయముగా నేనే ప్రార్థన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైన సృష్టికర్త ప్రార్థనను ఆలకించి అద్భుత ఆశ్చర్యక్రియలు జరిగించేటువంటి దేవుడు. మన ఫోన్ నెంబర్ ప్రియ దేవుని బిడ్డలారా nine triple zero eight zero seven one double seven. మీ ప్రతి అవసరతను తెలియపరచండి, ప్రార్థన నేను చేస్తాను ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే మన మినిస్ట్రీ కోసం మీరందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. సంఘము కొరకు, సంఘములో అనేక వస్తువులు కావలసినటువంటివి ఉన్నాయి. వాటన్నిటినీ దేవుడు సమకూర్చులాగున మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి, సహకరించండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు తప్పక మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. దేవునికే మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.